శ్రీ వేన్ ఫౌండేషన్ శ్రీకాకుళం ఆధ్వర్యంలో సాహిత్యాభిలాషి, కథా రచయిత శ్రీ కనుగుల వెంకట్రావు గారి తొంభై ఐదవ జయంతి ఉత్సవం స్థానిక బాపూజీ కళామందిర్లో ఆదివారం సాయంత్రం ఘనంగా జరిగింది. ముందుగా ముఖ్య అతిథులు GEMS hospital dean doctor D Lakshmi Lalitha, Indian Red Cross chairman P Jaganmohan Rao, Shri Shivani group of colleges secretary K Durga Srinivas, Lions Club Srikakulam central అధ్యక్షురాలు doctor Paidi Sindhura, Andhra Pradesh medical council సభ్యులు doctor C H Sudhakar, retired professor doctor Nikku Appanna మరియు శ్రీ వేన్ ఫౌండేషన్ అధ్యక్షులు డాక్టర్ కె సుధీర్, ఉపాధ్యక్షులు ఏ ప్రభాకర్ రావు, కార్యదర్శి కె శ్రీనివాస్, సహ కార్యదర్శి కె సహజ, కోశాధికారి కె గ్రీష్మ, నిర్వాహక సభ్యులు doctor Dinesh Kanth, C H Surya, doctor B Komalarao, Shri P Vaikuntharao జ్యోతి ప్రజ్వలన చేసి శ్రీ కనుగుల వెంకట్రావు గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రముఖ గాయకులు శ్రీ భారతీ రమేష్ నిర్వహణలో సంగీత విభావరి మరియు చిన్నారి మహాశ్రీ నృత్య ప్రదర్శన ప్రేక్షకులను ఆకట్టుకుంది. అనంతరం శ్రీ సాయి డెంటల్ కాలేజ్ మరియు జెమ్స్ హాస్పిటల్ వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మధుకర్ విలేకర్ను మరియు గురజాడ విద్యా సంస్థల వ్యవస్థాపకులు శ్రీ జీవి స్వామినాయుడు గారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా శ్రీ వేన్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ కె సుధీర్ మాట్లాడుతూ, ఒక విద్యార్థి ఉత్తమ ప్రతిభ కనపరిస్తే ఆ విద్యార్థికి సత్కరిస్తాం, అలాగే వారి ఉపాధ్యాయునికి సత్కరిస్తాం. కానీ వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారని ఆలోచిస్తే ఒక విద్యా సంస్థ నుంచి వస్తారు. కానీ ఎన్నో వ్యయ ప్రయాసలకు, కష్టాలకు, నష్టాలకు ఓర్చి విద్యా సంస్థలు స్థాపించిన స్థాపకులను గుర్తించాం. తెర వెనుక ఉండి అద్భుతాలు సృష్టించే అటువంటి వారిని గుర్తించి గౌరవించుకోవటం అన్నది శ్రీ వేన్ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశ్యమని, ఇది మా నాన్నగారికి ఇష్టమైన కార్యక్రమమని అన్నారు. అనంతరం ముఖ్య అతిథులను, కళాకారులను శ్రీ వేన్ ఫౌండేషన్ సభ్యులు జ్ఞాపికలతో సత్కరించారు.
ఒక సాహిత్యాభిలాషి, రచయిత మా నాన్నగారు అయినటువంటి కనుగుల వెంకట్రావు గారి స్ఫూర్తితో శ్రీవేన్ ఫౌండేషన్ అనేది స్థాపించబడింది. ఈ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే to bring out the unsung heroes in the society. ఈ సమాజంలో గుర్తు గుర్తింపబడినటువంటి హీరోలు బోల్డ్ మంది ఉంటారు. వాళ్ళని ఈ స్- గౌరవించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో ముఖ్యంగా ఈ విద్యా సంస్థల్ని స్థాపించి ఈ సమాజానికి, ఈ జిల్లాకి ఉపయోగపడాలన్న ఒక విజన్తో ఆ, దీన్ని ముందుగానే ప్రారంభించినటువంటి డాక్టర్ విలేకర్ గారు, డాక్టర్ శ్రీ జా స్వామినాయుడు గారు, వారి యొక్క ఆ, సేవల్ని మనం మరువలేనివి. సో వారిని గౌరవించి వారికి మంచి సన్మానం చేయాలని మా ఉద్దేశం. తర్వాత అట్లాగే మ్యూజిక్ ఇండస్ట్రీలో, మ్యూ మ్యూజిక్ ఫీల్డ్లో చాలామంది ఏ, మ్, బాగా ఆ, ఆరితేరినటువంటి కళాకారులు ఉన్నారు. కానీ వారికి సరైన ప్లాట్ఫామ్ దొరక్క వారికి సరైన గుర్తింపు లేదు. సో వారందరికీ కూడా గుర్తింపు ఇవ్వాలని ఈ శ్రీవేన్ ఫౌండేషన్ ఉద్దేశ్యం. అందుకే ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం డిజైన్ చేయబడింది. మీ యొక్క స- ఇదందరి కూడాను సమాజంలో ఉండేవారికి ప్రతి వ్యక్తికి కూడా ఒక మ్, ఒక మంచి లక్షణం ఉంటుంది. ఆ మంచి లక్షణాన్ని గుర్తించాలనే కోరికే మా అందరి అభిలాష. Thank you.
Sir, రాబోయే రోజుల్లో ఈ ఫౌండేషన్ ద్వారా మీరు ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నారు?
మేము మెయిన్గాను ఈ కార్యక్రమాలు మా సీనియర్ సిటిజన్స్ మీద మా ఫోకస్ అంతా కూడాను.